64 శ్లోకంలో భావం ఏంటంటే, ఇందులో అమ్మవారి యొక్క నాలుకను వర్ణిస్తున్నారండి. మనము చూసుకుంటూ వస్తున్నాం ఒక్కొక్కటిగా. మొత్తం అమ్మవారి యొక్క వదనంలో కనుబొమ్మలు, నుదురు, కనులు, కనుల గురించి 8 శ్లోకాలు చెప్పారు. నాసిక, కపోలాలు, పెదవులు ఇవన్నీ అయిన తర్వాత ఇప్పుడు నాలుక. అది ఎలా ఉందంట? ముందర సంబోధన చూద్దాం. జనని అనేది సంబోధన అండి. అమ్మ అని చెప్పి నాలుక ఎలా ఉందంట, ఎప్పుడు ఏం చేస్తుందంట అంటే పరమశివుని యొక్క గాథలు, పరమశివుని యొక్క చరిత్ర, పరమశివుని యొక్క నామం జపిస్తూ ఉంటుందంట అమ్మవారి యొక్క నాలుక. అందుకని అమ్మవారు మహాపతివ్రత సాధ్వి. అందుకని మొట్టమొదట జప అన్నారు. అవిశ్రాంతం పత్యుహు గుణగణ కథాం రేడన జప. ఎప్పుడు జపిస్తూ ఉంటుందంటండి అమ్మ. సర్వారుణ కదండి, చక్కగా, పైగా పతివ్రత. రెండవది ఏమైంది? జపా పుష్ప ఛాయ తవ జనని జిహ్వా జయతి సా. అమ్మవారి యొక్క నాలుక కాస్త ఎరుపుగా తయారైపోయిందంట. దానికి కారణం ఏమిటో చూద్దాం. యదగ్రాసీనాయాహ, అమ్మవారి యొక్క నాలుక చివర సరస్వతీదేవి ఉంటుందంటండి. మామూలుగా సరస్వతీదేవి తెల్లటి తెలుపుగా ఉంటుంది, అంటే స్వచ్ఛతకి, శుద్ధతకి, పరిశుద్ధతకి సంకేతం. అందుకని సరస్వతీదేవి యొక్క ధరించే పుష్పం తెలుపు, ధరించే వస్త్రం తెలుపు, అన్ని తెల్లగా ఉంటాయండి. సత్వగుణానికి సంకేతం అన్నమాట. ఆ సరస్వతీదేవి కాస్త ఎరుపుగా మారిపోయిందంట. మాణిక్య వపుష, మాణిక్యం అంటే ఎర్రని కాంతులతో ప్రకాశిస్తుందంట. అంటే అమ్మవారి యొక్క నాలుక యందు సరస్వతీదేవి ఉంటుందండి. సరస్వతీదేవి వాక్శక్తికి సంకేతం, తర్వాత జ్ఞానానికి సంకేతం, సంగీత సాహిత్య కళలకి సంకేతం. అవన్నీ అమ్మవారి నాలుక యందు ధరించి ఉంటుంది. సరస్వతీదేవి కూడా ఎరుపుగా మారిపోయిందంట. జపా పుష్ప ఛాయ ఎందుకు? ఈ కథలు విని జపము చేసి చేసి ఎరుపుగా మారిపోయిందమ్మా అంటున్నారు. ఇదండి ఈ శ్లోకం యొక్క భావం. ఈ ఎరుపు జనవశీకరణకు సంకేతం అన్నమాట. అంటే ఎవరైనా మన మాట వినాలన్నా, ఎవరైనా మనకి పనులు చేయాలన్నా, మనకి మంచి పలుకులు రావాలన్నా నోట్లో నుంచి మనం అందరితో సత్యంగా, ప్రేమగా, శాంతంగా ఉండాలంటే ఈ శ్లోకం అత్యంత ప్రధానమైన శ్లోకం అండి. 64. ఈ శ్లోకం భావం ఇదేనండి. ఏమన్నా డౌట్స్ ఉన్నాయా శ్లోకంలో, భావంలో? ఓకేనా?